అందరికీ నమస్కారం అండి. నేను మీ నాగపద్మను. అయితే మరి మర్యాద రామన్న కథలు చెబుతున్నాను కదండి. ఆ కథల్లో ఈరోజు నేను చెప్పేది పార్ట్ 5. ఓకేనండి. మరి అయితే మరి కథలోకి వెళ్దామా? నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. మరి వాచ్ టైం వచ్చేలా చూడండి మేడం, ఎవరైనా సరే. అయితే మరి విజయనగర సామ్రాజ్యానికి పెద్ద ప్రమాదం వచ్చేసింది. కథ పేరు ఏమిటో తెలుసా? దొంగ దొరికాడు. ఏమిటంటే ఈ దొంగట ఎలా దొరికాడో ఏమిటో తెలుసుకుందామా? అయితే మరి గుణవర్మ మహారాజు చాలా తెలివైనవాడు, చాలా మంచివాడు. ఎప్పుడు యుద్ధాలు చేయడం అంటే ఆయనకు అస్సలు ఇష్టం ఉండదు. యుద్ధం చేయడం వల్ల ఏమవుతుంది? జన నష్టం వస్తుంది, ఆస్తి నష్టం వస్తుంది, ఎన్నో రకాలుగా అంతా కూల్చివేతలు జరుగుతాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని గుణశర్మ ఏం చేశారంటే, యుద్ధం వద్దు, ఎందుకు ఇంత ఇలాగా చేయడం ఎందుకు, మనం శాంతియుతంగా మన సమస్యని పరిష్కారం చేసుకుంటే ప్రజలందరూ చాలా సౌఖ్యంగా ఉంటారు కదా అని అనుకున్నారనమాట. అయితే తమపై యుద్ధాన్ని ప్రకటించిన శత్రురాజుని అంతఃపురానికి రమ్మన్నాడు. ఏంటంటే ఒకప్పుడు యుద్ధాలు జరుగుతున్నప్పుడు వాళ్ళు వీళ్ళకి ఒక లేఖ ద్వారా కబురు పంపించేవారు. కానీ మన గుణశర్మ యుద్ధం చేయడం తనకి ఇష్టం లేదు. అందుకని చెప్పి తన శత్రురాజుతో ఏం చెప్పాడంటే ఆహ్వానం పంపించాడు. ఒకసారి మీరు మా దేశానికి రండి, మా ఊళ్ళో ఎలా ఉందో ఏంటో అంతా చూడండి అని శాంతి కాముకంగా చేద్దామనే ఉద్దేశము ఆయనకు ఉందన్నమాట. అయితే స్నేహపూర్వకంగా మనం చర్చలు చేసుకుందాము, ఏమిటి మీకు మాకు వచ్చిన కష్టం ఏమిటి, నష్టం ఏమిటి, మనం యుద్ధం ఎందుకు చేయాలని ఆ విషయాలతో అన్నీ కూడా అతను చాలా చక్కగా వివరించి దాని గురించి అంతా చెప్పడం మొదలుపెట్టాడు. అలాంటి సమయంలో ఏమైందంటే ఒక అపశృతిలాగా అయిందనమాట. ఏంటంటే శత్రురాజు సంధికి ఒప్పుకున్నాడు. కానీ ఆ మధ్యాహ్నమే అతని నవరత్నాల హారంలో ఎవరో ఒక హారాన్ని దొంగిలించేశారు. ఇది తెలిసి గుణవర్మ చాలా బాధపడ్డాడు, భయపడ్డాడు. ఇదేంట్రా నాయనా ఇలాగా ఈయనగాచిక నక్కల పాలైనట్టు చక్కగా విజయవంతంగా మనము శాంతి ప్రయత్నాలు చేస్తున్నాం కదా, అవి కాస్త భంగం రాదు కదా అని చాలా భయపడ్డాడు. మీరు రేపు ఉదయం ప్రయాణం అవుదురు కానీ ఈలోగా ఆ హారాన్ని వెతికించి ఇప్పిస్తాను అని శత్రురాజుకి చెప్పాడనమాట. స్వామి, మీ హారం ఎక్కడికి వెళ్ళదండి, ఉంటుంది, ఏమవుతుందో నేను వెతికిస్తాను కదా అన్నాడు. అసలే కోపంగానే శత్రురాజు, ఆ నవరత్నాల హారం మా వంశపారేపరంగా వస్తుంది, మనం ఇప్పుడే స్నేహితులయ్యాం కదా, ఈ స్నేహాన్ని పురస్కరించుకుని నీ మాట కాదనలేక రేపుటి దాకా ఆగుతాను. రేపు మధ్యాహ్నం నేను ప్రయాణమయ్యేలోగా ఆహారం నా చేతికి రాకపోయిందో నీతో యుద్ధం తప్పదు అని గట్టిగా అరిచి చెప్పాడనమాట. గుణవర్మ ఆలోచనలో పడిపోయాడు. ఈ విషయం బయటకు పోకితే అంతఃపురానికి అవమానం కదా. అవును కదా, మరి రాజ్యంలో ఎవడో దొంగతనం చేశాడంటే ఎంత అవమానం, మరి రాజుకు మరీ అవమానం. అని దాచేటట్లు శత్రురాజుకి ఏం చేయాలి, ఎలా చెప్పాలి, ఎలా యుద్ధం ఆపాలి, యుద్ధం ఏమైనా అయిపోతుందేమో, మళ్ళీ యుద్ధం జరిగితే ఎలాగ ఎంత నష్టం పోతాం మనము, ముందు చూస్తే నుయ్యి వెనక చూస్తే గొయ్యి అన్న పరిస్థితి ఆయనకి ఎదురైంది. ఆయన అలా తలపట్టు కూర్చుండగా అతని పుత్రిక వచ్చి ఏమిటండి విషయం ఏమిటి అని అడిగింది. తండ్రి కూతుర్ని అడిగింది అనమాట. కూతురు తండ్రిని అడిగింది, ఏం జరిగింది నాన్నగారు అని. అయితే తలపట్టు కూర్చున్నాడు తండ్రి బాధపడుతూను. ఆ అమ్మాయి ఏం చెప్పిందంటే, ఉన్నపళంగా మర్యాద రామన్న గారు రమ్మనండి, ఆయన సమస్యలు ఏమన్నా ఉంటే చక్కగా ముడివిప్పుతాడు, ఏదైనా పరిష్కారం దొరుకుతుందని నమ్మకం అందామె. వెంటనే అతను వచ్చాడనమాట. రాజు విషయం అంతా అతనికి వివరించి చెప్పాడు. ఆ సమయంలో రాజుగారి దగ్గరగా ఉన్న వాళ్ళందరినీ కూడా తీసుకురా అని భటుల్ని పంపించాడు. 5 భటులు, 5 చెలికత్తెలు, మొత్తం 10 మంది అందరూ మర్యాద రామన్న ముందుకి వచ్చారు. వస్తే రామన్న గారు న్యాయ సంఘం ఎదుట నిల్చోమన్నారు. ఎవరికి వారే నాకే పాపం తెలియదు, నాకే పాపం తెలియదని అందరూ అంటున్నారు. వాళ్ళ చేత నిజం చెప్పించడం చాలా కష్టం అనుకుని రామన్న గారు ఏం చేశారంటే వాళ్ళందరికీ కూడా 10 మందికి కూడా సమానమైన ఒకే రకమైన పుల్లలను తీసుకొచ్చి ఇలా అన్నాడు, మీరు రేపు ఉదయం ఈ కర్రను తేవాలి. మీలో ఎవరైనా దొంగతనం చేస్తే రేపు ఉదయానికల్లా ఆ కర్ర ఒక అంగుళం పెరుగుతుంది. ఇది సత్యదేవత చెప్పిన విషయం ఇది. అదే నేను మీకు అందరికీ చెప్తున్నాను, మళ్ళీ చెబుతున్నాను. రేపు మీరు 10 మంది పొద్దున్నే మీ కర్రలతో న్యాయస్థానానికి రావాలి. అక్కడికక్కడే దోష ఎవరో చెప్పేస్తాను అని చెప్పి వాళ్ళందరినీ ఇంటికి పంపించేశాడు. ఆ రాత్రంతా న్యాయ సంఘం సభ్యులు, మంత్రులతో పాటు రాజుగారు కూడా నిద్ర పట్టలేదు. తెల్లారితే ఏం జరుగుతుందో ఏమిటో అందరికీ కంగారు, అందరికీ ఆత్రతే. ఎంత ప్రయత్నించినా వాళ్ళ కంటి మీద కునుకు పడలేదు, ఎవ్వరూ నిద్రపోలేదు. ఎలాగైతేనే తెల్లారిపోయింది. వాళ్ళు తమ కర్రలు పట్టుకుని, అందరి కర్రలు సమానంగా ఉన్నాయి.
ఒక్క భద్రుడి కర్ర తప్ప అతని కర్ర అంగుళం పొడవు ఎక్కువగా ఉంది. అది చూసిన మిగతా వాళ్ళు, ఇదిగో ఈ భద్రుడే దొంగ, భద్రుడే దొంగ అని గట్టిగా అరిచారు. భద్రుడు మాత్రం నాకేం తెలియదు ముర్రో అని గోల పెట్టాడు. నువ్వే దొంగవి, నగ తెచ్చి ఇవ్వకపోతే నేను చంపేస్తాం అని బెదిరించారు. నేను ఏ పాపం తెలియందా వాడిని, నేను నగ తీయలేదు అని ఏడుస్తున్నాడనమాట. అప్పుడు రామన్న కలుగజేసి, నిజంగానే భద్రుడు ఏ పాపం తెలీదు, అసలు దొంగలు మిగిలిన 9 మందే అన్నాడు. అదేమిటి ఆశ్చర్యంలో సభలోని వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. అవును, కర్ర ముక్కలు ఎక్కడైనా ఎదుగుతాయా? అది వట్టి మాట, వాళ్ళని భయపెట్టడానికి నేను అలా చెప్పాను. నిజంగా దొంగతనం చేసిన వాళ్ళు సత్యదేవతకి భయపడతారని. పాపం దొంగతనము చేసి తొమ్మండుగురు తమ కర్రలను అంగుళం అంగుళం నరికేశారు. ఉదయానికల్లా అంగుళం పెరుగుతుందని, అలాగే కొలతకి సరిపోతుందని వాళ్ళ ఉద్దేశం. కానీ కర్రలను కోస్తే తరుగుతాయి తప్ప అవి మామూలుగా ఏమైనా పెరుగుతాయా ఏమిటి? వాటికి ఏమైనా జీవం ఉంటుందా? ఉండదు కదా. భద్రుడికి ఏ పాపం తెలీదు, అమాయకుడు, చాలా స్వచ్ఛమైనవాడు, వాడు చాలా మంచివాడు. అతనికి అంతంగా అతను ధైర్యంగా తన కర్రను ఉన్నదన్నట్టుగా తెచ్చేశాడు. కావాలంటే నిన్న కర్ర ముక్కలు కోసిన వడ్రంగిని అడగండి అన్నాడు. వడ్రంగి లేచి నిలబడి, నిన్న నేను 10 అంగుళాల ముక్కల్ని 10 ముక్కలు ఇచ్చాను, అన్నిటి పొడవు సమానంగానే ఉన్నాయి అని వడ్రంగి చెప్పాడు. అప్పుడు రాజు ఆ తొమ్మండుగురిని గట్టిగా బందలించి అడగ్గా వాళ్ళ నేరం ఒప్పేసుకుని నగను తెచ్చి ఇచ్చేశారు. నగను శత్రురాజుకి ఇచ్చేసి తన పరువుని దేశాన్ని కాపాడుకున్నాడు రాజు. నీ తెలివితేటలతో రాజవంశము మర్యాదను, దేశానికి యుద్ధం రాకుండా కాపాడిన మీకు మర్యాద రామన్న అనే పేరు అన్ని విధాలా తగిందే. రేపటి నుంచి మిమ్మల్ని న్యాయస్థానానికి పీఠాధ్యక్షుడిగా చేస్తున్నాను. ఇకపై మీరు తీర్పులు చెప్పే రాజశాసనాలతో సమానం అని పొగిడి ఎన్నో బహుమతులు ఇచ్చారు రాజుగారు. ఇది చిన్న కథ. మరొక కథ చెప్పుకుందామా అయితేని రక్తం రాని మాంసం. మదనపురానికి దగ్గర గ్రామంలో ఒక గ్రామం ఉంది. దానిలో ఇద్దరు వడ్డీ వ్యాపారస్తులు ఉన్నారు. చేసేది వడ్డీ వ్యాపారము. మనిషి మంచిగాను దయగాను ఉండొచ్చని నిరూపిస్తున్నట్టుగా ఉండేది రామయ్య నడవడిక. అతనికి పేదలంటే జాలి. అవసరానికి అప్పులిస్తూ న్యాయమైన వడ్డీ మాత్రమే తీసుకునేవాడు రామయ్య. అంచేతన్ని అతన్ని అందరూ కూడా దేవుడు అని పిలిచేవారు.
రెండో వ్యక్తి ఎవరంటే భీమయ్య. అచ్చం వడ్డీ వ్యాపారస్తుడే. ఎదుటివాడి పరిస్థితి కూడా లెక్క చేయకుండా రకరకాలుగా షరతులు పెట్టి ప్రజలందరినీ పీడిస్తుండేవాడు. కనుక ప్రజలు అతన్ని జలగా అనేవారు. ఏంటంటే జలగ ఏం చేస్తుందండి, మనిషి రక్తాన్ని పీల్చేస్తుంది. అలాగే ఇతను కూడా, భీమయ్య కూడా మనుషుల రక్తాన్ని పీల్చి పిప్పి చేసి వడ్డీ వసూలు చేసుకునేవాడు అన్నమాట. భీమయ్యకి రామయ్య అంటే కోపం. వడ్డీ వ్యాపారాన్ని పాడు చేస్తున్నాడని అనుకునేవాడు. సమయం వస్తే రామయ్య ఒక నొక్కు నొక్కేసి తనతో పాటు పోటీ లేకుండా చేసుకుని ఊరంతటికీ తానొక్కడే ఏలాలని అనుకునేవాడు. అలాంటి అవకాశం కోసం ఎదురుచూశాడు. భీమయ్య కఠినాత్ముడు. వాయిదాలు తక్కువ, వడ్డీ ఎక్కువ, రకరకాల షరతులు, దాన కార్యాలు చేయడం మాట లేదు. అంచేత ఎవరైనా తప్పనిసరి అయితే మాత్రమే అతని దగ్గరికి అప్పుకెళ్ళేవాళ్ళు. రామయ్య మంచివాడు, ధర్మాత్ముడు, ఎదుటివాళ్ళ కష్టసుఖాలను ఆలోచించేవాడు కనుక అందరూ అతని దగ్గరికే వెళ్ళేవారు. ఒకసారి రామయ్య స్నేహితుడు ఒకరికి అత్యవసరంగా డబ్బు కావాల్సి వచ్చింది. టైం లేదు. రామయ్య దగ్గర ఉండే డబ్బు అంతా కూడా ప్రజల దగ్గర ఉండిపోయింది. అతని దగ్గర డబ్బులు లేవు. తన మిత్రుడి కోసము తానే భీమయ్య దగ్గరికి అప్పు తేవడానికి వెళ్ళాడు. ఇదే మంచి అతను అనుకుని తలచాడు భీమయ్య. రామయ్యను ఎలాగైనా దివాలా తీయించాలనుకున్నాడు. రామయ్య, నెల్లాళ్ళలోగా నువ్వు ఈ అప్పు వడ్డీతో సహా తీర్చేయాలి సుమా అన్నాడు. అలాగా, అలాగే అన్నాడు రామయ్య. ఇవ్వకపోతే నీ ఇష్టం వచ్చిన షరతు విధించు, కట్టుబడి ఉంటాను. సరే, నువ్వు కానీ అన్నమాట ప్రకారము అసలు వడ్డీ చెల్లించకపోతే నీ శరీరం నుంచి 2 సేర్ల మాంసం తీసుకుంటాను, సరేనా అన్నాడు. ఊ అన్నాడు రామయ్య. భీమయ్య అప్పు పత్రంలో అలాగే రాసి రామయ్య చేత సంతకం చేయించుకున్నాడు. ఎవరైనా శరీరం భాగంలో తీసుకుంటారండి, మరేంటో ఇదేమిటో విషయం తెలుసుకుందాం మరి. రామయ్య డబ్బు తీసుకెళ్ళి తన స్నేహితుడికి ఇచ్చాడు. దురదృష్టవశాత్తు అప్పు తీసుకుని నెల దాటిన రామయ్య సొమ్ము ఇవ్వలేకపోయాడు. భీమయ్య రామయ్య కబురు పంపాడు. రామయ్య, అప్పు పత్రంతో షరతు ప్రకారము గడువులోగా నువ్వు బాకీ చెల్లించలేదు కనుక నీ శరీరం నుంచి 2 సేర్ల మాంసం కోసి తీసుకుంటాను అన్నాడు. నేను డబ్బు తెచ్చాను అన్నాడు. గడువు దాటిపోయింది, నాకు డబ్బు అక్కర్లేదు, మాంసమే కావాలన్నాడు భీమయ్య. మహా మంచివాడివయ్యా రామయ్య, నిజమే, నేను మాట మీద నిలబెట్టుకోలేకపోయాను కనుక నువ్వు నీ షరతును బట్టి ఏం చేసినా నేను కాదనలేదు, కాదన్ను. నా శరీరంలో నీ ఇష్టం వచ్చిన చోట 2 సేర్ల మాంసం తీసుకో అన్నాడు. భీమయ్య భలే సంబరం పడిపోయాడు. నేను తీసుకున్నది 2 సేర్ల మాంసమే, కానీ దానితో నీ ప్రాణం కూడా అని మనసులో అనుకుని కత్తి తెచ్చుకుని వచ్చే లోపల ఊరువాడలో నలుగురు జనాలు పోగైపోయి భీమయ్యకు అడ్డు పెట్టారు. దుర్మార్గుడైన భీమయ్య మంచివాడైన రామన్ని అలా చేయడం వాళ్ళు ఒప్పుకోలేదు, ఇష్టపడలేదు. ఇది అన్యాయం, తీర్పుకు రామన్న దగ్గరికి పదండి వెళ్దాం అని అందరూ కూడా మర్యాద రామన్న గారు చెప్పే ధర్మపీఠానికి బయలుదేరి వెళ్ళారు. మర్యాద రామన్న పత్రం చూపించారు. భీమయ్య చెప్పిందంతా కూడా విన్నాడు. నేను షరతు ప్రకారం గడువులోగా అసలు వడ్డీ చెల్లించబోయాను కనుక భీమయ్య కోరుకున్నట్టు 2 సేర్ల మాంసము ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాడు అన్నాడు రామయ్య. అతని మాట విని మర్యాద రామన్నకి రామయ్య ఎంత మంచివాడో తెలిసిపోయింది. అలాగే భీమయ్య దుర్మార్గం కూడా అర్థమైపోయింది. భీమయ్య నేటి వరకు అయిన వడ్డీతో సహా రామయ్య అసలు చెల్లిస్తాడు అని నచ్చజెప్పబోయాడు. కానీ భీమయ్య అంగీకరించలా. పత్రంలో షరతు ప్రకారమే అమలు చేయండి, అది స్పష్టంగా ఉంది అన్నాడు. ఎంత చెప్పినా రామన్న ఎంత చెప్పినా ఏమీ వినలేదు భీమయ్య. అయితే భీమయ్య, నీకు డబ్బక్కర్లేదా? రామయ్య మాంసమే కావాలా అన్నారు రామన్న గారు. అవును, ఖచ్చితంగా అన్నాడు భీమయ్య. మర్యాద రామన్న న్యాయస్థానంలో వాళ్ళ వైపు చూస్తూ, భీమయ్య డబ్బు వద్దంటున్నాడు, రామయ్య శరీరంలోంచి 2 సేర్ల మాంసమే కావాలంట, పత్రంలో ఉన్నట్టుగానే చెయ్యండి మహదానంగా తలదూపాడు. ఆ దెబ్బతో రామయ్య పనిసరి అనుకున్నాడు మనసులో భీమయ్య. పత్రంలో షరతులు అమలుపరచడం కంటే మనం చేయగలిగింది ఏమీ లేదు. భీమయ్య, కత్తి తీసుకో అన్నాడు అతని వైపు చూస్తూ. సిద్ధంగానే ఉంది అంటూ కత్తి బయటికి తీశాడు. అతని సంతోషం చాలా ఎక్కువగా ఉంది. కత్తి పట్టుకుని రామయ్య వైపు దగ్గరకు వచ్చాడు. అప్పుడు చెప్పాడు మర్యాద రామన్న, భీమయ్య, నువ్వు ఒక జాగ్రత్తగా మాత్రం పాటించాలి సుమా. ఏమిటి అని అడిగాడు. రామయ్య శరీరం నుంచి 2 సేర్ల మాంసమే తీసుకోవాలి, ఒక్క పిసరు కూడా ఎక్కువగా కాకూడదు, తక్కువ కాకూడదు. అలాగే తాసు తెచ్చుకున్నాడు. ఇంతకన్నా ముఖ్యమైన విషయం ఏమిటంటే రామయ్య శరీరం నుంచి మాంసం తీసుకున్నట్టు ఒక్క చుక్క రక్తం కూడా రాకూడదు, జాగ్రత్త. ఆ మాట వినగానే భీమయ్య తుళ్ళిపడి, రక్తం రాకుండా మాంసం కోసుకోవడం ఎలా? ఏమో, రక్తం విషయం పత్రంలో లేదు, మాంసం తీసుకోవడం గురించే ఉంది. ఇది అన్యాయం, రక్తం చిందకుండా మాంసం కోసుకోవడం అసాధ్యం అని గట్టిగా గోల్ చేశాడు. భీమయ్య, ఏది అన్యాయం? అలాంటి దుర్మార్గపు షరతులతో అప్పు పత్రం రాయించుకోవడం అన్యాయం. రాయించుకున్నా దానిని అమలుపరిచే సాటి మనిషి శరీరం నుంచి మాంసం కావాలని పట్టుబడడం దారుణం. అవునో కాదో ప్రజలే చెప్తారంటూ మర్యాద రామన్న ప్రజల వైపు చూశాడు. వాళ్ళందరూ అతని మాటలను ఏకీభవించారు. భీమయ్యను నిందించారు. దాంతో సరే, నాకు మాంసం అక్కర్లేదు, డబ్బిచ్చండి, ఇప్పించండి అని అసలు వడ్డీ అన్నాడు. రామన్న అందుకు ఒప్పుకోలేదు. పత్రం యథావిధిగా అమలు జరగాల్సిందే అన్నావుగా, మొదట ఎంత చెప్పినా డబ్బు వద్దన్నావుగా, ఇప్పుడు ఎలా వస్తుంది? చేతనైన పత్రం ప్రకారం రక్తం లేని మాంసం తీసుకో, లేకపోతే వెళ్ళిపో అంటూ, అంతే తప్ప డబ్బు మాత్రం రాదు అన్నాడు ఖచ్చితంగా. భీమయ్య లబోదిబ్బమంటూ తన పన్నాగం ఫలించకపోవడంతో డబ్బు కూడా పోయిందని తల వంచుకుని సభలోంచి వెళ్ళిపోయాడు. ప్రజలందరూ రామన్న గారి తీర్పును చూసి ఎంతో చక్కగా పొగిడారు. న్యాయదేవతే దిగివచ్చిందని పలు విధాలుగా ప్రశంసించారు. రామయ్య అతని స్నేహితుడు మర్యాద రామన్న కృతజ్ఞతలు తెలుపుకుని అక్కడి నుంచి సెలవు తీసుకున్నారు. చూసారా పిల్లలు, మర్యాద రామన్న గారు ఎంత చక్కగా తీర్పిచ్చారో. మరి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను పరిష్కరించే మర్యాద రామన్న ఎంత గొప్పవారండి. ఇలాంటి మంచి మర్యాద రామన్నలు ఉన్నంతసేపు ప్రపంచం అంతా కూడా ఊళ్ళో అందరూ కూడా ప్రజలందరూ ఎంతో సంతోషంగా సుఖంగా ఉంటారండి. మరి తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.